ఇక్కడ గుడి బయట కూడా చాలానే శివలింగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ శివలింగానికి అర్చన జరుగుతున్నట్టుంది. మనకి బొట్లు అవి పెట్టి చక్కగా పూజలు జరుగుతున్నట్టున్నాయి శివయ్యకి. ఇక్కడ ఒక శివలింగం ఉంది. పక్కనే ఒక నంది ఉన్నారు, కానీ ఆయన మొహం మొత్తం కొంచెం శిథిలావస్థకు చేరుకుని ఉంది. మేబీ చాలా సంవత్సరాలు బట్టి ఇలా ఉండడం వల్లేమో మొత్తం ఒక నందిని అయితే ఇక్కడ ఉంచారు. ఇదే కాకుండా ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్న కింద దిగాం కదా, ఈ టెంపుల్ ఏంటో ఎవరైనా ఉన్నారేమో లోపల చూద్దాం. మూలన నాగమ్మ తల్లివి ప్రతిమలు అయితే ఉన్నాయి, నాగదేవతవి. ఇవి కాకుండా కింద ఒక కొలనులాగా అంటే కిందకి ఉంది. దీంట్లో మరి ఇదేమనేది ఆకారం తెలియట్లేదు. నాగమ్మకి ఇక్కడ ఇలా అభిషేకం చేస్తుంటారేమో, నీళ్లు అవి వెళ్ళడానికి మాత్రం మార్గం అనేది అయితే ఖచ్చితంగా ఉంది. అదేంటి అనేది తెలియట్లేదు, కానీ మొత్తానికి ఇక్కడ ఒక ఆనవాళ్ళు ఏదో దేనికో సంబంధించిన ఆనవాళ్ళు అయితే మనకి కనిపిస్తున్నాయి. చూసారా, అమ్మవారు పైన మనకి ఈ గడపల్లాగా ఉన్నాయి కూడా మొత్తం డిజైన్ ఇదంతా రాతి విగ్రహం మీద మనకి డిజైన్ అన్నది మొత్తం చెక్కారు. ఇక్కడ అమ్మవారిని కానీ ఇలా అమ్మవారు ప్రతిమల్ని మొత్తం అంతాను పైన మనకి అమ్మవారు అటు ఇటు తొండలు పట్టుకుని ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుగా అమ్మవార్లు ఉన్నారు. ఈ పైన అంతా అమ్మవార్లే కనిపిస్తూ ఉన్నారు అనమాట.